या याकुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं कृच्छेण महता देव्या धारितो हम यदोदरे तत्प्रसादा जगद्दृष्टं मातर्निच्चं नमोस्तुते పృథివ్యా యాని తీర్థాని సాగరాదిని సర్వత వసంతి యత తామ్ నోమి మాతరం భూతిహే తవే మాతృదేవో భవా పితృదేవో భవ ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పద్ది పదిహేనవ తారీఖు వరకు యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ పక్షం రోజులు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ మీనరాశి మీనరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది జన్మరాశిలోనే అంటే పూర్తిగా కరెక్ట్గా సెంట్రల్లో ఉన్నారనమాట ఎవరో శని భగవానుడు ఏడున్నర సంవత్సరాల్లో మూడు రాసులు కదా మొదటిది వెనకది అయిపోయింది వేయ స్థానంలోనిది పదమో ఇంకా రాలేదు మధ్యలో ఉన్నారు ఈ అంటే తనుభావం కాబట్టి దీనివల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే చెడు ఆలోచనలు చెడు బుద్ధులు చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు అవటం కొంతకు ముందు ఏదైనా మనకి చెడు అలవాట్లు ఉన్నట్టయితే వాటి వైపు తప్పకుండా ముగ్గిపోవటం లాంటివి ఉంటాయి ఏ పని ప్రారంభించినా చేద్దాము చూద్దాము అంత బద్ధకం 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 శనిచ్చురుడు వెంట మిల్లగా నడిచేవాడు కాబట్టి మన బుద్ధులు కూడా అదే విధంగా ఉంటూ ఉంటాయి లేచి త్వరగా లేచి పనులు ముగించుకొని పరిగెత్తి చేసేది ఏమీ లేదు ఇక్కడ ఆ విధమైనటువంటి ఇబ్బందికరమైన ఆలోచనలు ఇబ్బందికరమైన పనులు అట్లాగే కానీ మంచి పనులకి ఆ తావే లేకుండా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటిది ఈశ్వరి భగవాన్ యొక్క సంచారం ఇకపోతే చతుర్థ స్థానంలో గురు సంచారం అది చతుర్థ స్థానంలో గురు సంచారం అంత శుభప్రదమైన ఫలితం ఇవ్వజాలదు అందరూ కూడా వక్రగతిలో ఉన్నారు అందుకే ఇందాక మనం మొదట్లోనే చెప్పుకున్నాం అక్కడే స్థానంలో మరింత బలంగా ఉంటాడని కొంతమంది కాదని కొంతమంది ఇలా రకరకాలైనటువంటి ఏదైనా మరి ఒకరిని తీసుకున్నా మళ్ళీ మూడో స్థాన ఫలితాన్ని చెప్పాలి అంటే కూడా మూడో స్థానంలో కూడా గురు శుభ ఫలితములని ఇవ్వజాలడు కాబట్టి మొత్తం మీద గురు బలం వీరికి లేనట్టే అంటే మనకి ముఖ్యంగా ఈ భూమి గృహము వాహనాలు ఇట్టాది విషయంలో తల్లిగారి విషయంలో ఈ విద్య విషయంలో ఇలాంటి విషయంలో మన స్వభావం విషయంలో అంతా కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి ఆలోచన వ్యతిరేక భావాలు వ్యతిరేక సంఘానికి సరిపడనటువంటి ఆలోచనలతోటే ఉంటుంది ఈ చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం ఇకపోతే ఆరవ స్థానంలో సంచారం ఆరో స్థానంలో సంచారం మాత్రం మంచి ఫలితాలు ఇస్తుందండి ఆరోగ్యాన్ని ఇస్తాడు అప్పులు ఏమైనా ఉన్నట్టయితే తీర్చగలుగుతారు మీకే అప్పు కావాల్సి వస్తే మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా అప్పు లభిస్తుంది తద్వారా మీరు ఏ పని కోసం మీరు ఆ అప్పు తీసుకున్నారో ఆ ఆ ధనాన్ని సద్వినియోగం చేసుకుని ఆ పని పూర్తి చేయగలుగుతారు అదే మంచి శుభ పరిణామంగా మనం చెప్పుకోవాలి ఈ విధంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి కేతువు శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఇకపోతే ఏకాదశ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం పాక్షికంగా మాత్రమే ఉన్నది ఇవి చాలా తక్కువ సమయంలో ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి మారేటటువంటి సంక్రమణం చెందేటటువంటి గ్రహాలు అవి ఏంటి ముఖ్యంగా చూద్దాం ఇప్పుడు బుధుడు తర్వాత ఇక్కడ ఉండవలసినంత టైం అయిన తర్వాత కుంభరాశిలోనికి ఈ సంక్రమణం చెంది ఈ యొక్క మేనరాశికి వ్యయస్థానం అవుతుంది వ్యయస్థానంలో ఒక్క శుక్రుడు తప్పితే ఏ గ్రహము యోగించదు నవగ్రహాలలో గోచార రీత్యా అది గుర్తుపెట్టుకోండి ఇక్కడ మీకు ముందుగా మనం ఏకాదశి స్థానంలో ప్రారంభిద్దాం ఏకాదశి స్థానంలోంచి ఏ స్థానంలో సంక్రమణం చెందుతున్నాయి కాబట్టి ఇక్కడ మీకు బుధుడు మూడు రోజులు ఏకాదశి స్థానంలో కుజుడు పదిహేను రోజులు పూర్తిగా అలాగే రవి పన్నెండు రోజులు పూర్తిగా శుక్రుడు నాలుగు రోజులు ఈ విధంగా ఈ నాలుగు గ్రహాలు కూడా ఏకాదశి స్థానంలో ఉండటం వల్ల మీ ఆర్థిక అభివృద్ధికి ధనానికి లోటు లేకుండా మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళడానికి ఈ నాలుగు గ్రహాలు ఇన్ని రోజులు చాలా చాలా సహాయపడుతూ ఉన్నాయి మీకు చెప్పుకున్నాం కదండి రోజులు ఇప్పుడు శుక్రుడు నాలుగు రోజులు రవి పన్నెండు రోజులు కుజుడు పదిహేను రోజులు బుద్ధుడు మూడు రోజులు మీకు పూర్తి సహారాన్ని అందిస్తున్నారు తదుపరి సంక్రమణం చెంది శుక్రుడు పదకొండు రోజులు వ్యయస్థానంలో వ్యయస్థానంలో కూడా శుభబలిత ఏకైక విగ్రహం శుక్రుడే శుక్రుడు పూర్తిగా పదిహేను రోజులు మీకు అనుకూరుడే రవి మూడు రోజులు బుధులు పన్నెండు రోజులు వీరు రవి బుధులు ఇద్దరు కూడా వ్యయస్థానంలో ఉన్న కారణంగా ధన వ్యయం ధన నష్టము మనో విచారము శత్రు భయము ఈ విధమైనటువంటి కొంతమందికి కారాగార శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభాని పన్నెండు రాష్ట్రాలతో భావిస్తే మీకు సుమారుగా డెబ్బై కోట్ల మందికి ఒకటే వస్తారు ఒకే రాశి కిందకి వస్తారు అందరికీ ఒకటి జరుగుతుందా జరగదు కాబట్టి మీకు ఇది కొంతమంది ఈ డెబ్బై కోట్ల మందిలో కొంతమంది మహాపుణ్యాతులు ఉంటారు కొంతమంది పరమ దరిద్రులు నృష్ణులు ఉంటారు వాళ్ళకి కొంతమంది ఆ దొంగలకు చూరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కారాగార శిక్ష తప్పదు ఆ విధంగా ఉంటుంది అందరికీ కాదండి అది గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఈ విధంగా ఈ ఈ ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతున్నాయి ఇకపోతే రాహు కూడా సంక్రమణం చెంది ఈ పదకొండో రాశి నుండి పన్నెండో రాశికి వచ్చినటువంటి వాడు కాదు అక్కడే ఉన్నారు ఆయన అది ఆయన కూడా ఇదే ధనం ధన నష్టం ధన వ్యయం అలాగే కలతర నష్టం విదేశీయానానికి వెళ్ళాలి ఒక్క విషయంలో మాత్రమే సహకరిస్తారు ఇదేంటంటే విదేశీ విదేశాలకి వెళ్ళాలి చదువు నిమిత్తం వైద్యం నిమిత్తమో లేదా చోట్ల విజిట్ గానం మరి ఎట్ అట్లా చ అట్లా వాళ్ళకి మాత్రమే ఈ రాహు పన్నెండో స్థానంలో ఉండి సహకరిస్తాడు మిగతా అన్ని విషయాల్లో చాలా క్రూరంగానే ఉంటుంది ఆయన యొక్క వేయ స్థాన చలనం కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి చెప్పుకోవాల్సి ఉన్నది కొన్ని గ్రహాలు ఇందులో మనకి గట్టిగా చెప్పుకోవటానికి ఒక కేతువు పూర్తి అనుకూలుడండి శుక్రుడు పూర్తి అనుకూలుడండి ఈ నా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కొద్ది కొద్ది రోజులు ఉన్నాయి కదా అవన్నీ కూడా అనుకున్నాయి అంటే మొత్తం మీద శుభాలే ఎక్కువగా ఉన్నాయి శుభాశుభ ఫలితాలు ఉండనేవి ఉంటాయి అని చేత మీరు ఆ నవగ్రహ మంత్రాలతో పాటుగా ఈ పదిహేనవ తారీఖున ఈ పదిహేను రోజుల ఫలితాల్లో పదిహేనో తారీఖు అదే లాస్ట్ ఆ రోజున మహాశివరాత్రి వస్తుంది దాన్ని మీరు తప్పక ఆచరించండి ఈ యొక్క మీనరాశికి వ్యయస్థానం అవుతోంది వేయ స్థానంలో ఒక్క శుక్రుడు తప్పితే ఏ గ్రహము యోగించదు నవగ్రహాలలో గోచార రీత్యా అది గుర్తుపెట్టుకోండి ఇక్కడ మీకు ముందుగా మనం ఏకాదశ స్థానంలో ప్రారంభిద్దాం ఏకాదశి స్థానంలోంచి వేయ స్థానంలో సంక్రమణ చెందుతున్నాయి కాబట్టి ఇక్కడ మీకు బుధుడు మూడు రోజులు ఏకాదశి స్థానంలో కుజుడు పదిహేను రోజులు పూర్తిగా అలాగే రవి పన్నెండు రోజులు పూర్తిగా శుక్రుడు నాలుగు రోజులు ఈ విధంగా ఈ నాలుగు గ్రహాలు కూడా ఏకాదశి స్థానంలో ఉండటం వల్ల మీ ఆర్థిక అభివృద్ధికి ధనానికి లోటు లేకుండా మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళటానికి ఈ నాలుగు గ్రహాలు ఇన్ని రోజులు చాలా చాలా సహాయపడుతూ ఉన్నాయి మీకు చెప్పుకున్నాం కదండి రోజులు ఇప్పుడు శుక్రుడు నాలుగు రోజులు రవి పన్నెండు రోజులు కుజుడు పదిహేను రోజులు బుధుడు మూడు రోజులు మీకు పూర్తి సహారాన్ని అందిస్తున్నారు తదుపరి సంక్రమణం జంతి శుక్రుడు పదకొండు రోజులు వ్యయస్థానంలో వ్యయస్థానంలో కూడా శుభ్రతాలు ఇచ్చే ఏకైక గ్రహం శుక్రుడే శుక్రుడు పూర్తిగా పదిహేను రోజులు మీకు అనుకూలుడే రవి మూడు రోజులు బుధుడు పన్నెండు రోజులు వీరు రవి బుధులు ఇద్దరు కూడా వ్యయస్థానంలో ఉన్న కారణంగా ధన వ్యయము ధన నష్టము మనో విచారము శత్రు భయము ఈ విధమైనటువంటి కొంతమందికి కారాగార శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభాని పన్నెండు రాష్ట్రాలతో భాగిస్తే మీకు సుమారుగా డెబ్బై కోట్ల మందికి ఒకటే వస్తారు ఒకే రాసి కిందకి వస్తారు అందరికీ ఒకటి జరుగుతుందా జరగదు కాబట్టి మీకు ఇది కొంతమంది ఈ డెబ్భై కోట్ల మందిలో కొంతమంది మహాపుణ్యాతులు ఉంటారు కొంతమంది పరమ దరిద్రులు నికృష్ణులు ఉంటారు వాళ్ళకి కొంతమంది ఆ దొంగలకు చోర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కారాగార శిక్ష తప్పదు ఆ విధంగా ఉంటుంది అందరికీ కాదండి అది గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఈ విధంగా ఈ ఈ ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతున్నాయి ఇకపోతే రాహు కూడా సంక్రమణం చెంది ఈ పదకొండో రాశి నుండి పన్నెండో రాశికి వచ్చినటువంటి వాడు కాదు అక్కడే ఉన్నారు ఆయన అది ఆయన కూడా ఇదే ధనం ధన నష్టం ధన వ్యయం అలాగే కలతర నష్టం విదేశీయానానికి వెళ్ళాలి ఒక్క విషయంలో మాత్రమే సహకరిస్తారు ఏంటంటే విదేశీ విదేశాలకు వెళ్ళాలి చదువు నిమిత్తమో వైద్యం నిమిత్తం లేకపోతే చోట విజిట్ గానో మరి ఎట్లా అట్లా చ అట్లా వాళ్ళకి మాత్రమే ఈ రాహు పన్నెండో స్థానంలో ఉండి సహకరిస్తాడు మిగతా అన్ని విషయాల్లో చాలా క్రూరంగానే ఉంటుంది ఆయన యొక్క వ్యయస్థాన చలనం కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి చెప్పుకోవాల్సి ఉన్నది కొన్ని గ్రహాలు ఇందులో మనకి గట్టిగా చెప్పుకోవటానికి ఒక కేతువు పూర్తి అనుకూలుడండి శుక్రుడు పూర్తి అనుకూలుడండి ఈ నా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కొద్ది కొద్ది రోజులు ఉన్నాయి కదా అవన్నీ కూడా అనుకూలం అంటే మొత్తం మీద శుభాలే ఎక్కువగా ఉన్నాయి శుభాశుభ ఫలితాలు ఉండనే ఉంటాయి అని చేత మీరు ఆ నవగ్రహ మంత్రాలతో పాటుగా ఈ పదిహేనవ తారీఖున ఈ పదిహేను రోజుల ఫలితాల్లో పదిహేనో తారీఖు అదే లాస్ట్ ఆ రోజున మహాశివరాత్రి వస్తుంది దాన్ని మీరు తప్పక ఆచరించండి